ఇవి 60 రోజుల చెట్లు. 60 డేస్లో ఈ రకంగా వచ్చినాయి. ఫస్ట్ క్రాప్ అయిపోయింది, తెంపినాము. ఇప్పుడు వీటి వయసు 60 డేస్. ఈ మందు స్ప్రే చేయడం కూడా ఇది 60 డేస్లో 3 టైం మాత్రమే, 3 సార్లు మందు స్ప్రే చేస్తున్నాం. మూడోసారి ఓ క్రాప్ తెంపినాము. ఎకరన్నర పొలానికి 8 క్వింటాలన్నర వచ్చేసింది క్రాపు. ఫస్ట్ క్రాపు 8 క్వింటాలన్నర దిగుబడి వచ్చింది ఒక కోతకి ఎకరన్నర పొలానికి. చెట్లు ఈ విధంగా ఉన్నాయి. రైతులకు సూచన ఏంటంటే, చేసే విధానంతో చేస్తే ఉంటుంది. మార్కెట్ విధానం, మార్కెట్ రేట్లు మాత్రం మనము అది చేయలేము. కానీ మార్కెట్ ఎట్లుంటుంది, ఏమైంది అనేది ఇంత ఎత్తు పెట్టి ఇట్లా చేసినాము. 60 డేస్లో ఈ రకంగా వచ్చినది తోట. క్రాప్ అయితే ఉంది, ఓ లెక్కతోనే ఉంది, కానీ ఎట్లా అవుతుంది అనేది తెలియదు. ఇట్లా కలుపు లేకుండా నీట్గా చేసినాం అయినంత వరకు. ఎక్కడైనా కలుపు మొక్కలున్నా తీసేయడము, ఆ రకంగా చేయడం. 60 రోజుల చెట్లు ఇవి.